బాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల మీద, అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో ఇళ్ల మీద, తర్వాత విజయవాడ వరద బాధితులు వరదలు వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాటన్నిటి మీద విజయవాడ మహిళలు వరద బాధితులు వాళ్ళ మాటల్లోనే విందాం. ఒకసారి వాళ్ళ మాటల్లో మీరు కానీ వినండి.
అడగాలి మేము? జగన్ గారు అడగకుండానే అకౌంట్లు వేసారు అమ్మ వాళ్ళు. చక్క పిల్లల్ని చదివించుకున్నాం, అన్ని చేసాం. ఇప్పుడు ఎవరిని చదివించుకోవాలి? ఏమీ లేవు మాకు. ఏం చేయమంటారు ఇప్పుడు? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పవన్ కళ్యాణ్ వాళ్ళ ఊరే చేసుకుంటారు, ఈ ఊరు పట్టించుకునే వాళ్ళు ఎవరు? వరదలప్పుడు కూడా మాకు ఏమీ రాలా, మాకేం రాలేదండి.
అందరికి డబ్బులు ఇచ్చానన్నారు. అర్థం
బండి డబ్బులు కూడా ఇగోండి మాకు.
అదిగో
ఏంటండి అది ఇళ్ల పట్టాలు?
అదే అమరావతి దగ్గర రాజధాని దగ్గర వచ్చినాయి ఇవి. ఇంతవరకు ఎక్కడ ఇవ్వలా, మరి ఇప్పుడు కూడా ఎక్కడ ఇవ్వలా మాకు. జగన్ అయితే ఇచ్చేవాళ్ళేమో, కట్టి మాకు ఇచ్చేవాళ్ళండి. నొనలో వాళ్ళు కట్టి ఇవ్వాల, జగన్ అలా ఇచ్చేవాళ్ళేమో. ఈ పట్టాలు ఆటిక్కిసుకోమంటారు మమ్మల్ని.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అందరికీ నమ్మకం ఉంది.
అంటే ఖజానా ఖాళీగా ఉంది, డబ్బులు లేవు అని చెప్తున్నారు.
అమరావతి కడతానికి ఖజానా ఎలా వస్తుంది?
ఆ ఆటుకున్నాయి డబ్బులు.
అమరావతికి ఖజానా ఎక్కడ దోపిడీ చేసుకొస్తున్నాడా, దొంగతనాలు చేసుకొస్తున్నాడా? ఖజానా ఎక్కడి తెస్తున్నాడు? మాకు ఇచ్చాడు ఆ స్థలాలు, మాకు ఇచ్చిన అక్కడ ఇవ్వపోయినా మాకు ఇంకోసారి చూపియాలి.
అమ్మ.
మాకు ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, పిల్లలతో జల్లలతో ఉన్నాము. ఆ ఏమి అమ్మఒడి, మా ఇంట్లోనే ఒక పిల్లోడు ఉన్నాడు, అమ్మఒడి లేదు, ఏమీ లేదు ఇంతవరకు. పదిహేను వందలు అన్నారు, అయి లేవు, ఏమీ సరిగా చేయలేదు. ఈయన వచ్చాడు ఒక్కటేవల జగనన్న ఉన్నాళ్ళు మొత్తం ఇచ్చాడు, ఇస్తానని ఇచ్చి కూడా దిగిపోయాడు ఆయన. మరి మా సంగతి ఏంటి? మేమేమైపోవాలి? గెలిచినోడు అందరూ అయ్యిస్తాం ఇయ్యిస్తాం అని వాగ్దానాలు చేసేయడం ముందు చేత అయింది, ఇవ్వడం చేత కాలేదా?
అంటే జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేసిండని చెప్పి
పథకాలు ఇచ్చా ఈయన మరి మంచోళ్ళు చేయొచ్చుగా, ఈయన మంచోళ్ళు చేస్తే పోయేదిగా. జగన్ ఇంకా మూడేళ్లలో జగన్ గెలుస్తాడు, మూడు సంవత్సరాల్లో జగనే గెలుస్తాడు. టీవీల్లో కూడా అదే మోత మోగిపోతుంది. మరి ఈయన ఇచ్చింది ఏది? ఈయన జగన్ అయితే చెడగొట్టేశాడు జనాల్ని, ఈయన బాగు చేసేస్తాడంట, వచ్చి ఉద్ధరిచ్చేస్తాడా?
నలభై సంవత్సరాల అనుభవం ఉందంట.
ఆ ఒక ఐదేళ్ల అనుభవంలోనే బోల్డ్ చేశాడు. ఏంటంటే జనాలు కరోనా వచ్చి చచ్చిపోయిన వాళ్ళు బతికిచ్చాడు, అమ్మవాళ్ళు వేసాడు, ఆ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి వేసాడు, ఇంకా ఇల్లులు కొన్ని లక్షల మందికి ఇల్లులు ఇచ్చాడు. సెంటు భూమైనా చాలు ఆగయ్యా, సెంటు భూమైనా చాలు లక్షల మందికి ఇచ్చాడు. ఇవాళ ఇల్లు లేనోడు ఎవ్వడు లేడు. ఆ ఇల్లు అన్ని కనుక ఇస్తే జగన్ ఇచ్చినవి మొత్తం ఇల్లులు సొంత ఇల్లులు ఉన్నోళ్ళే ఉంటారు. అవన్నీ వీడు దొబ్బేసేసి ఖాళీ స్థలాలు కూడా మా ఖాళీ స్థలాలు ఇచ్చి ఆ ఇల్లులు కట్టించి ఇస్తే మరి ఈయన ఈయన గురించి కూడా చెప్పుకుంటారుగా. ఏదీ లేదు, ఏ తికానా లేదు. మరి ఈయన గురించి ఏముందని చెప్పుకోవాలి? ఏమన్నా చేశాడని చెప్పుకోవాలా? పిల్లల భవిష్యత్తు, అమ్మఒడి ఏంటి, కాలేజీ పిల్లలకి ఏంటి, ఎంతమంది మా మామయ్య చేశాడు చేశాడని ఎంతమంది చెప్పుకున్నారు అప్పట్లో. ఈయనేం చేశాడు? ఒక్కడు కూడా చేయలే. వచ్చి గెలిచి ఇప్పుడు పదకొండు నెలలు ఏమవుతుంది గెలిచి, ఒక్కటన్నా చేశాడా? ఒక్కడు కూడా చేయలే.
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఖజానా ఖాళీ ఉంది, అచ్చెన్నాయుడు గారు అదే చెప్తున్నారు, చంద్రబాబు అదే చెప్తున్నారు.
ఖజానా ఖాళీ ఉన్నప్పుడు రాజధాని అలా కట్టేస్తాడు, అది ఆపమను. ఖజానా ఖాళీ ఉంది కదా, రాజధాని అలా కడతాడు, అది ఆపేయమను. అది ఆపేస్తే రాజధాని కడతాం ఆపేస్తే ఇలాంటివన్నీ చేయొచ్చు పేదవాళ్ళకి.
ఆ ఉన్నోడు కొన్నోడికే అన్ని చేసేస్తే లేనోళ్ళు ఏమైపోవాలి? మరి సెంటు భూమి ఇచ్చి నీ లాగేసుకుంటున్నావు, ఆ సెంటు భూమి ఏమవ్వాలి మాకు? మరి ఆ సెంటు భూమిలో మీ మాలాంటి వాళ్ళు మిల్లులు వేసుకొని చెప్పుకుంటాం కదా, సొంత ఇల్లు ఉంది ఇవాళ మాకు గర్వంగా చెప్పుకుంటాం కదా. ఉన్నోడికే పది ఇల్లు ఇరవై ఇల్లు ఉంటే లేనోడు ఎన్నో అద్దెకే బతకాలి, ఇంకా ఎన్నాళ్ళు ఉన్నంతకాలం అద్దెకే బతకాలా? అయ్యి మాకు అలా చెయ్యండి, న్యాయం చెయ్యండి. ఆ న్యాయం కోసం మేము ఇవాళ వెళ్ళి కలెక్టర్ ఆఫీసులో కూడా పోరాడదాం అనుకుంటున్నాం.
ఏమకో పద్దెనిమిది వందలు ఏమండి అవన్నీ ఎవరిని అడగాలి మేము?
నిజంగా అదే ఇప్పుడు ప్రజలందరూ వ్యతిరేకించేది, ప్రజలందరూ కోరుకుండేది ఏంటంటే, మాకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా, మాకు జగన్మోహన్ రెడ్డి గారు అందించినట్టుగా పథకాలు అందియండి. జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇల్లులు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు పథకాలు ఇచ్చారు, అన్నీ బాగున్నాయి. ఈయన వచ్చిన తర్వాత పది పదకొండు నెలలు అవుతుంది, పదకొండు నెలలు అయినా కానీ పథకాలు అందించడం లే అందించలేదు. మాకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాలు కానీ అవన్నీ లాగేసుకున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఎరుకు ఇల్లులు కట్టించేవాళ్ళు, పథకాలు వచ్చాయి, అన్నీ వచ్చాయి, అన్ని ఇబ్బందులు లేకుండా ఉండేవి. ఇప్పుడు పదకొండు నెలలు అయినా కానీ మాకు అన్ని ఇబ్బందులే తప్ప ఏమి లేనే లేదు. అదేవిధంగా వరద బాధితులు వరదల్లో కానీ మాకు ఎటువంటి సాయం అందించలేదని పాపం మా మహిళలు ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు. ఒకసారి వినండి మీరు కానీ.